Friends, హైదరాబాద్లో ప్రైమ్ లొకాలిటీ అండి, ప్రైమ్ లొకేషన్ అండి. Kothapet -Rk Puramలో నియర్ బై హనుమాన్ టెంపుల్కి దగ్గరలో మనకి ఒక ఒక పాత ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. రెండు వందల అరవై తొమ్మిది గజాలండి, two sixty nine square yards అండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. ఇల్లు వచ్చి చూస్తారు కదా, ఈ ఇంటి ముందు రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి, ఫార్టీ ఫీట్ వైడ్ రోడ్ అండి. ఇదేంది ఫార్టీ ఫీట్ రోడ్ అని చెప్పి ఇలా అంటే ప్యాసేజ్లోకి తీసుకొచ్చారు అనుకుంటున్నారా? ఎందుకంటే ఇది RK puram అనే ఏరియాలో చాలా వరకు అన్ని పెద్ద ప్లాట్లే ఉంటాయండి, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటాయి. ఇది ఎందుకు వచ్చిందంటే మీకు డైమెన్షన్ సెట్ కాక ఇట్లా కన్వర్ట్ చేసారండి. ఇది వచ్చేసి అప్పుడు ఇది ఇందులో మనకి టూ బిహెచ్కే పోర్షన్ ఉన్న పాతిల్లు మనకి అమ్మకానికి వచ్చిందండి. ఓన్లీ ల్యాండ్ కేష్కి ల్యాండ్ కాస్ట్కి ఇచ్చేస్తున్నారండి. అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన పేజీని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీ సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేసాం, సేల్ చేస్తామండి. చూడండి, మనకి మనకి ప్లాట్ వచ్చేసి ఏమో ఎంట్రన్స్ ఈస్ట్ ఉంటుందండి, ఇందులో వచ్చేసి నార్త్ ఉంటుంది. అంటే మీరు మళ్ళీ డిస్మెన్షన్ చేసి కట్టుకోవాలనుకున్నా నార్త్కే కట్టుకోవచ్చు, అంటే నార్త్ ఈస్ట్ పెట్టుకోవచ్చు అండి. డోర్స్ వచ్చేసి మెయిన్ డోర్ వచ్చేసి ఇది ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఉంటుంది ఇల్లు వచ్చేసి. ఇల్లు బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇల్లు వచ్చేసి. అంటే ఓన్లీ ల్యాండ్ కాస్ట్కే ఇచ్చేస్తున్నారు, కానీ మీకు లోన్ తీసుకున్నా వస్తుందండి మీకు ఇంటి మీద. టోటల్ మనకి two sixty nine square yards అండి, రెండు వందల అరవై తొమ్మిది గజాలు అండి టోటల్ వచ్చేసి. ఇది అంటే మీకు ఆ ప్యాసేజ్ వచ్చేసి గల్లీ ఉంది కదండి, అది నైన్ ఫీట్ ప్యాసేజ్ అండి. అంటే ఎయిట్ ఎయిట్ పాయింట్ నైన్ ఉంటుంది అది, అంటే అందుకే నైన్ ఫీట్ అని చెప్తున్నాను. నైన్ ఫీట్ ప్యాసేజ్ నుంచి వస్తే మనకి ఓన్లీ ఇల్లు కాడికి స్క్వేర్ ఎంత ఉందంటే two sixty sorry two thirty five square yards ఉంటాయండి టోటల్ వచ్చేసి. అంటే ఒక టూ ఫార్టీ దాకా మీకు టూ థర్టీ దాకా ఫా ఇల్లు ఉంటుంది. ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి మనకి ప్యాసేజ్ ఉంటుందండి, గల్లీ ఉంటుంది. అది మీకు కొంచెము మీరు వచ్చి చూసి మీకు అర్థమవుతే, లొకేషన్ అర్థమైతే మేము డైమెన్షన్ మీకు చెప్తలేము, చూపిస్తాము. డైమెన్షన్లో మీకు అర్థమవుతుంది. ప్రైమ్ లొకేషన్ అండి. మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఒకటే మనకి అక్కడ మెయిన్ అండి. ఇది మీకు ఎలాంటి ఇబ్బంది కాదు, ఎందుకంటే మనకి కారు కూడా ఆల్రెడీ పెట్టుకున్నారు కదా, అందులో మీకు కారు కూడా వస్తుంది పోతుంది. మీకు అలా మీరు తీసుకున్న గ్రౌండ్ వచ్చేసి మొత్తము పార్కింగ్ పార్కింగ్కి యూజ్ చేసుకోవచ్చు అండి. పైన మీరు కట్టుకోవచ్చు అండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. రెండు వందల అరవై తొమ్మిది గజాలండి. అంటే ఈ కాస్ట్ వచ్చేసి అంటే ప్రైస్ ఉంటుంది కదా, ఒక్క లక్ష పదివేలు గజం చెప్తారండి. చెప్పడం వచ్చేసి టూ సిక్స్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్కి ఒక లక్ష పదివేలు గజం చొప్పున చెప్తున్నారు మనకి. ఇది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. మీకు మీరు వచ్చినాక మీకు అర్థమైతే లొకేషన్, అలాగే మీకు ఈ ప్లాట్ గురించి అర్థమైంది అనుకో, అప్పుడు మనము ప్రైస్ అనేది నెగోషియబుల్ చేయించండి. ఇంకా చూడండి, ఇది ముందు ముందు ఇల్లు అండి. ఇది వచ్చేసి ఇల్లు ముందుది ఇది, ఎందుకంటే ప్లాట్లు పెద్దగా ఉండడం వల్ల అలా కన్వర్ట్ చేసారు. అది వేరే ఏం ఇబ్బంది లేదండి, క్లియర్ డాక్యుమెంట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చూడండి, ఆపోజిట్ మనకి అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కూడా కడతారండి. ప్రైమ్ లొకాలిటీ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank you all, thank you for so much.